నమస్కారం, O10TVNews కి స్వాగతం. ఎస్కే రఫీ రోడ్ సేఫ్టీలో మెంబర్ అయిన 10 సంవత్సరాల నుంచి స్కూల్ కి, కాలేజీకి వెళ్లి రోడ్ సేఫ్టీ గురించి కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. అలాగే పిల్లలకి సెల్ ఫోన్లు చూడకుండా ఆటల పోటీలు నిర్వహిస్తూ బాగా చదవటం వలన మంచి భవిష్యత్తు ఉంటుందని పిల్లలకు తెలియజేస్తూ వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తూ వారికి మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ఎస్కే రఫీ ప్రీమియర్ లీగ్ పేరుతో 15 సంవత్సరాల యువకులకు లారీ స్టాండ్ లో క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంగళవారం పోటీల్లో పాల్గొన్న వారికి జిఎంసి భాషా మెమెంటోలు అందజేశారు. అలాగే 10వ తరగతిలో 550 మార్కులు సాధించిన ఇద్దరు బాలికలకు బహుమతులు అందించారు. అనంతరం జిఎంసి భాష మాట్లాడుతూ మొబైల్ ఫోన్లు, టీవీల కారణముగా యువత పెడదోవ పట్టడం బాధాకరమని అన్నారు. యుక్త వయస్సులో యువత కేవలం చదువుపై దృష్టి సారించాలని, ఖాళీ సమయాలలో వారికి ఇష్టమైన క్రీడల్లో పాల్గొనాలని సూచించారు. తద్వారా విద్యా క్రీడల్లో రాణించి సమాజంలో మంచి గుర్తింపు పొందుతారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లారీ సప్లయర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కామదేవరాజు, సభ్యులు పాల్గొన్నారు.